నరరూపధారిగా మా మధ్య సంచరించి అద్భుతాలు చేసిన నా యేసయ్యా నీకే స్తోత్రాలు నాయన. నిన్న నేడు ఏకరీతిగా ఉండి తండ్రి మా పట్ల జరిగిస్తున్న ప్రతి కార్యాలను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా అయ్యా మా జీవితంలో ప్రభు నాయన, అయ్యా మరణ పడకల నుంచి మీరు లేవనెత్తారా అయ్యా, ఎగ్జామ్స్ లో ప్రభు నాయన మంచి ర్యాంకులు మీరు అనుగ్రహిస్తున్నారా అయ్యా, బయటికి వెళ్ళిన వారు క్షేమముగా ఇంటికే వస్తున్నారా ప్రభు నాయన. ఏ మంచి లేని నరులను ప్రభా మించిన ప్రేమతో మీరు ప్రేమించి కనికరించి కాపాడి కాపుదలనిచ్చి క్షేమాన్ని ఇచ్చిన ఆయన నీ కౌగిలిలో భద్రపరిచారు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఇదిగో మేము బ్రతికి ఉన్నామంటే అది నీవిచ్చిన కృప, కృప, కృప తప్ప మరొకటి లేదు ప్రభా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా కుమారుడు సురేంద్ర పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. కుమారుడు మనేంద్రని బట్టి, సుమలతను బట్టి నీకే స్తుతులు ప్రభా. బిడ్డల జీవితంలో తండ్రి నాయన ఎన్నో ఇరుకులు ఇబ్బందుల నుంచి మీరు రక్షించారు, అనేక అనారోగ్యాల నుంచి మీరు లేవనెత్తారు ప్రభా. అయ్యా బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు మానకు అంగీకరిస్తున్న దాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా కుమార్తె ధన్యమ జీవితంలో గొప్ప కార్యాన్ని మీరు జరిగించండి ప్రభా. నిజమే తండ్రి నాయన, కార్యము చూడాలంటే వారికి విశ్వాసము కలిగి ఉండాలి, కార్యములు చూడాలంటే కన్నీటి ప్రార్థన కలిగి ఉండాలి, కార్యము చూడాలంటే మీరు విశ్వాసముతో నీ యందు ఎదురు చూడాలి బాబు. నీకే స్తోత్రాలు తండ్రి నాయన. అటువంటి కృప బిడ్డల పట్లనైనా అయ్యా మీరు నిలబడి కనికరించి కార్యాలు చేస్తున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. బిడ్డల చుట్టూ కంచి వేసి కాపుదలించిన ప్రభా. అయ్యా విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు నాయన. కార్యాలు ప్రతి వారి జీవితంలో మీరు జరిగించండి తండ్రి. ఏ బిడ్డలైతే ప్రభా నీ యందు విశ్వాసముతో హృదయము తెరిచి నానా రండి అని పిలుస్తున్నారు ప్రభా, వారి హృదయ అంతరంగములోనికి మీరు వెళ్ళండి నాయన. అయ్యా వారి తలుపులు మీరు తెరవండి ప్రభా, వారి కన్నీటిని మీరు తుడవండి నాయన. దూరాన దగ్గర ఉన్న ప్రతి ఒక్క కుమార్తెని కుమారుని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, కన్నీటి నుంచి, నిందల నుంచి, అవమానం నుంచి నాయన ప్రతి ఒక్క రుగ్మతల నుంచి బిడ్డల విడుదల దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. అయ్యా మీరు ఉన్నవారు అనువారే ఉన్నారు తండ్రి నాయన. ఇది మత్మ కాదు, సజీవమైన మార్గమని బిడ్డలకు తెలియచేయండి ప్రభు. నీకు వందనాలు నాయన. మీరు గొప్ప దేవుడు ప్రభా. ఏ ఇంటికైతే ఈ స్వరము వినపడిందో, ఏ చెవులకైతే ఈ స్వరము తాకిందోనైనా వారి దగ్గరకు మీరు వెళ్ళండి, వారి కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభా. అయ్యా వారికి ఆరు ఆరోగ్య ఆరోగ్యాలతో మీరు నిలబెట్టి వాడుకోండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల చేసి సజీవుడు సమర్థుడు చాలిన వాడు అని మీరు చెప్పు ప్రభా. చల్లని మెల్లని స్వరము చేత మీరు వారిని తాకండి అయ్యా. నీ కృపల వారిని భద్రపరిచి నడిపించండి ప్రభా. కూడి వచ్చిన ప్రతి కుమారుడు మీరు దీవించండి, నీ సేవకులను భద్రపరచండి, బిడ్డల సంఘాలు మీరు దీవించండి బాబు. మంచి ఆరోగ్యాలతో నాయన, అభిషేకాత్మతో, నిరంతర ఆత్మతో ప్రభు అనేక ఆత్మలు సంపాదించే తండ్రుల్లాగా ప్రతి ఒక్క కుమారుని, ప్రతి ఒక్క సేవకుని బలపరిచి బలముగా మీరు నిలబెట్టి వాడుకోండి. అడుగుపెట్టి ప్రతి స్థలంలో అనేక ఆత్మల బిడ్డలు మీరు అప్పగించండి బాబా. నీకు వందనం చెల్లిస్తున్నాను తండ్రి. ముఖ్యంగా ప్రతి అవసరతల ప్రభా, ఇక్కడికి ఏ ఏ బిడ్డలైతే ఏ అవసరతల కోసం కార్యాలు చేసే దేవుడు మీరని నమ్మి వచ్చారో వెళ్తూ ఉండగా వారితో మీరు వెంట వెళ్ళి కార్యాలు జరిగించమని మానజుడని యేసు క్రీస్తు నామం పేరిట బ్రతిమలాడి మిక్కిలి వినయంతో వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని కృపయు, పరిశుద్ధాత్మ ఆదరణ సహవాసం మనకు సకల పరిశుద్ధుల కుటుంబానికి సదాకాలం తోడి ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన దేవునికి, పరిశుద్ధాత్మ దేవునికి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామమునకు హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ మరొకసారి మా హృదయపూర్వక వందనాలు. చక్కగా మరి లైన్ గా ఇట్లా కూర్చొని చూసి అందరూ కూర్చో.